మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. గుంటూరు జిల్లా Tadepalli లోని టీడీపీ అధినేత Chandrababu నివాసం వద్ద High Tension వాతావరణం ఏర్పడింది. ఇంటి లోపలికి వెళ్లేందుకు తంబళ్లపల్లె నేత Shankar యాదవ్ అనుచరులు ప్రయత్నించారు. వీరిని పోలీసులు అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే టీడీపీలో చేరేందుకు Parthasaradhi, Boppana Bhava Kumar భారీ ర్యాలీగా అనుచరులతో కలిసి Chandrababu నివాసానికి వెళ్లారు. అప్పటికే టికెట్ కేటాయింపు విషయంలో తంబళ్లపల్లె టీడీపీ నేత Shankar యాదవ్ అనుచరులు ఆందోళన చేస్తున్నారు. ఈ క్రమంలో Parthasaradhi అనుచరులతో కలిసి ఆందోళనకారులు కూడా సెక్యూరిటీ దాటి లోపలికి వెళ్లేందుకు యత్నించారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు నిరసనకారులను అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.